Hi hello welcome back to our channel Dream Home Tips and Vlogs. ఇవాళ మీకు నేను ఒక మంచి టిప్ అయితే షేర్ చేసుకుంటానండి. I hope ఈ టిప్ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మనం మార్నింగ్ లేవగానే ఫస్ట్ కిచెన్లోకి కదా వెళ్తాము. కిచెన్లోకి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ని క్లీన్గా చేసుకొని ఇంకా మన పనులన్నీ స్టార్ట్ చేసేస్తాము. స్టవ్ని ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ మనం రైస్ పెట్టినప్పుడు కానీ పప్పు పెట్టినప్పుడు కానీ అవి పొంగిపోతూ ఉంటాయి కదా. మేమైతే డైలీ మార్నింగ్ అయితే రాగి జావ అయితే తీసుకుంటామండి. సో నేను రాగి జావ పెట్టినప్పుడు మర్చిపోతూ ఉంటాను, అదంతా ఇలా పొంగిపోతూ ఉంటుంది. అలానే రైస్ అండ్ పప్పు పెట్టినప్పుడు కూడా పొంగిపోయిందండి. అప్పుడే అది క్లీన్ చేసేద్దామంటే అది హీట్ మీద ఉండడం వల్ల మనకి క్లీన్ చేయడానికి అవకాశం ఉండదు కదా. అది అలా వదిలేసామంటే ఇలా గట్టిగా అయిపోతూ ఉంటుంది. ఈ మరకల్ని ఎలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవాలో ఒక మంచి టిప్పుతో అయితే నేను మీకు షేర్ చేస్తానండి. ఈ టిప్ మీ అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ టిప్ని మీరందరూ ఫాలో అయ్యారంటే ఈ గ్యాస్ స్టవ్ని మనం ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోవచ్చండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మనందరి ఇంట్లో అయితే ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా. ఈ బాటిల్ని ఒకటి తీసుకొని కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకుంటున్నానండి. ఈ కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెం అయితే ఈ బాటిల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెం తీసుకొని ఇందులోనే మనం గిన్నెలు వాష్ చేయడానికి అయితే లిక్విడ్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ విమ్ లిక్విడ్ని అయితే కొంచెం అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం టీ తాగుతాం కదా అండి, ఆ గ్లాస్తో అయితే ఒక గ్లాసు వాటర్ని అయితే తీసుకొని ఈ బాటిల్లో పోసేసుకుంటున్నాను. ఇప్పుడు బాటిల్ క్యాప్ పెట్టేసుకొని మొత్తం కూడా ఇలా షేక్ చేసేసుకున్నామంటే మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఈ బాటిల్ క్యాప్కి అయితే నేను ఇలా ఒక చిన్న హోల్ అయితే పెట్టుకున్నానండి. ఈ హోల్ పెట్టేసుకొని ఇలా క్యాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ని మనం ఇప్పుడు మన స్టవ్ మీద అయితే కొంచెం కొంచెం వేసుకోవాలండి. నేను ఎక్కడైతే మరకలు ఎక్కువగా ఉన్నాయో అక్కడైతే కొంచెం ఎక్కువే వేసుకున్నాను ఈ లిక్విడ్ని. ఈ లిక్విడ్ మనకైతే బాగా పనిచేస్తుందండి. ఇంకా ఏ లిక్విడ్స్ అవసరం లేదు. ఈ లిక్విడ్ని మీరు ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నారంటే మనకి వీక్లీ వన్స్ అయినా ఇలా స్టవ్ని అయితే క్లీన్ చేసుకునే దానికి బాగా యూజ్ అవుతుంది. ఇలా నేనైతే మొత్తం కూడా ఈ లిక్విడ్ని అయితే వేసేసానండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలాంటి పాత బ్రష్ అయితే నేను తీసుకున్నానండి. ఈ పాత బ్రష్ సహాయంతో అయితే నేను మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూడండి, మనకి టెన్ మినిట్స్ తర్వాత అయితే బాగా ఇది వచ్చేస్తుందండి. ఎలాంటి మరకలైనా కూడా ఈ లిక్విడ్ని మనం యూజ్ చేసి ఇలా క్లీన్ చేసుకున్నామంటే బాగా నీట్గా వచ్చేస్తుందండి స్టవ్ అంతా కూడా. నేను మొత్తం కూడా ఇలానే క్లీన్ చేసేసుకున్నాను. నేను ఎప్పుడైనా కూడా ఇలా వీక్లీ వన్ టైం అయితే ఈ మా గ్యాస్ స్టవ్ని అయితే నేను ఇలానే క్లీన్ చేసుకుంటానండి. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది, అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే ఇలా షేర్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం స్టవ్ అంతా కూడా ఇలా రుద్దేసుకున్నానండి. ఇప్పుడు లాస్ట్లో అయితే మనం ఒక క్లాత్ అయితే తీసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్నామంటే మనకి స్టవ్ అంతా కూడా క్లీన్గా వచ్చేస్తుంది. ఇంకా అసలు వాటర్తో తుడుచుకోవాల్సిన అవసరమే లేదండి. ఓన్లీ ఈ లిక్విడ్తో మనం ట్రై చేసామంటే మనకి బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందండి. లాస్ట్లో అయితే ఇలా ఒక చిన్న క్లాత్ అయితే తీసుకొని క్లీన్ చేసేసుకోవడమే. చూడండి ఎలా ఉందో, బాగా అయితే మురికంతా కూడా పోతుందండి. చాలా నీట్గా ఉంటుంది. మనం కొత్తది కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి, బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. నేను ఈ స్టాండ్లను కూడా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. వీటిని అయితే నేను గిన్నెలు తోమే స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేసేసుకున్నాను. బాగా నీట్గా అయితే వచ్చేసాయి. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.